Welcome to S G S tailoring and vlogs. నేను కుట్టిన కొన్ని బ్లౌజ్ మోడల్స్ అయితే ఈరోజు చూపిస్తున్నాను. ఇదైతే ఇలాగా ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ లేస్ వేసి స్టిచ్ చేశాను, సింపుల్ అండ్ ఈజీగా. ఇది హెవీ వర్క్ వచ్చింది కాబట్టి ఇలా పలక మీద పెట్టి హ్యాండ్స్కి నెక్కి ఇది లేస్ వేసాను. ఇది వచ్చేసి సింపుల్గా ఇలా ఈ విధంగా స్టిచ్ చేశాను. ఇది వచ్చేసి శారీ వచ్చేసి రెడ్ కలర్ వచ్చింది, ఆ కలర్ ఇలా పెట్టాను ఈ మోడల్లో. ఇది అయితే సమోసా షేప్. ఇది హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా లేస్ వేసాను. ఇది వచ్చేసి నెక్కి వర్క్ వచ్చేలా వేసుకున్నాను, చేతికి జస్ట్ పైపింగ్ వేసి వదిలేసాను. ఇది వచ్చేసి కోట్ షేప్. ఇది హ్యాండ్స్కి సింపుల్గా శారీకి వచ్చినదే ఉంచేసాను. ఇది వచ్చేసి సింబల్ షేప్. ఇది హ్యాండ్స్కి వచ్చేసి ఇలా diamond shape, double diamond shape పెట్టాను. ఎదురు వచ్చేసి డైమండ్ షేప్ ఈ విధంగా పెట్టాను. ఇది వచ్చేసి స్క్వేర్ షేపు, ఇలా ఫ్లవర్ లేసేసి హ్యాంగింగ్స్ ఈ విధంగా ఇచ్చాను. హ్యాండ్స్కి వచ్చేసి కొంచెం హెవీగా వచ్చింది కాబట్టి ఇంకా లేస్ ఏమీ అటాచ్ చేయలేదు, సింపుల్గా ఇలా స్టిచ్ చేశాను. ఇవి నా బ్లౌజ్ కలెక్షన్స్. ఇవి ఇది సింపుల్గా రౌండ్ నెక్ పెట్టి లేస్ వేసాను. క్లియర్గా చూడడానికని ఇలా పిక్స్ పెడుతున్నాను. ఇందులో ఏ బ్లౌజ్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇది హ్యాండ్స్కి ఎక్కువ వర్క్ వచ్చింది. ఇది సింపుల్గా సిల్వర్ కలర్ పైపింగ్ వేశాను. ఇది వచ్చి సిల్వర్ కలర్ లేస్ వేశాను, హ్యాండ్స్కి వర్క్ వచ్చింది. ఇది ఓన్లీ స్క్వేర్ నెక్, ఓన్లీ సింపుల్గా పెట్టేశాను. ఇది హ్యాండ్స్కి వర్క్ వచ్చింది, నెక్కి లేస్ వేశాను. ఇది శారీ కలర్ తీసుకుని ఇలా ఫ్లవర్స్ కింద పెట్టాను. ఇది హ్యాండ్స్కి హెవీ వర్క్ వచ్చింది, నెక్ షే సింపుల్ లేస్ వేసాను. ఇది కూడా ఇది నెక్కి లేస్ వేసాను, ఓన్లీ సింపుల్ స్టిచ్చింగ్ చేశాను. ఇది హ్యాండ్స్కి హెవీ వర్క్ వచ్చింది. Please subscribe my channel.